ఆంధ్రప్రదేశ్లోని నాలుగు రకాల అడవులు. తేమతో కూడిన ఆకురాల్చు అడవులు. 125 నుండి 200 సెంటీమీటర్ల వర్షపాతం గల ప్రాంతాల్లో ఈ అడవులు పెరుగుతాయి. ఏజెన్సీ ప్రాంతాలైన శ్రీకాకుళం, విజయనగరం, తూర్పుగోదావరి జిల్లాలో ఇవి విస్తరించి ఉన్నాయి. వేగి, ఏగిస, వెదురు, మద్ది, బండారు, చిట్టేగి మరియు సాల వృక్షాలు ఈ అడవుల్లో పెరిగే చెట్లు. సెకండ్ వన్ శుష్క ఆకురాల్చు అడవులు. 75 నుంచి 100 సెంటీమీటర్ల వర్షపాతం గల ప్రాంతాల్లో ఈ అడవులు పెరుగుతాయి. వైఎస్ఆర్ కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాల్లో ఇవి కలవు. ఇక్కడి ముఖ్య వృక్షాలు మద్ది, టేకు, బిల్లు, వెలగ, ఏగిస, వేప, బూరుగ, మోదుగ మరియు ఎర్రచందనం. థర్డ్ వన్ చిట్ట అడవులు. 75 సెంటీమీటర్ల కంటే ఎక్కువ వర్షం కురిసే ప్రాంతాల్లో ఈ అడవులు పెరుగుతాయి. రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, అనంతపూర్, చిత్తూరులో ఈ అడవులు పెరుగుతాయి. ఈ అడవుల్లో తుమ్మ, బులుసు, రేగు, చందనం, వేప మొదలగునవి చెట్లు పెరుగుతాయి. ఫోర్త్ వన్ మడ అడవులు, డెల్టా అడవులు. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం 974 కిలోమీటర్లు. ఈ తీరం వెంబడి ఈ అడవులు ఉన్నాయి. ఉదాహరణ తూర్పు గోదావరిలోని కోరంగి ప్రాంతం. ఉప్పు పొన్న, బొడ్డు పొన్న, ఉరడ, మడ, తెల్లమడ, పత్రి తీగ, బలబండి తీగ చెట్లు ఇక్కడ పెరుగుతాయి.